ఉపన్యాసాలు కాకుండా మనం, నేను ఒక నలభై సంవత్సరాలుగా ఆర్ కృష్ణ అయితేనేమి, ఆ రామ్మోహన్ అయితేనేమి, అప్పటి నుంచి కూడా బీసీ అది నేను పాల్గొంటున్నా, చేస్తున్నా, చూస్తున్నా. నాది కరీంనగర్ జిల్లా, ఇట్టె ప్రభాకర్ పద్మశాలి, జగిత్యాల కాన్స్టిట్యున్సీ. కానీ ఇక్కడే ఉంటున్నా. ఇప్పుడు చేసి చేసి అలసిపోయినాం. కానీ ఈ ఉపన్యాసాలు ఇచ్చి ప్రొద్దున లేచి రేపు పేపర్లు చూసుకుని సంతోషపడతాం మనం. టీవీలో వచ్చిందా, పేపర్లో వచ్చిందా, నేను మాట్లాడినా అని. అది కాదు, మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇందాక ఒక మిత్రులు చెప్పిన వాళ్ళు ఉన్నారు, బీసీని బీసీ కూస్తున్నాడు, ఎల్లయ్యకు మనం దండం పెట్టుడు ఎందుకురా, మల్లయ్యకు దండం పెట్టుడు ఎందుకురా అని. కనుక అది వద్దు. బీసీలో ఒకరిని, బీసీలకు బీసీలు పోటీ లేకుండా ఎక్కడ నిలబడ్డా రాజకీయాన్ని మనం కైవసం చేసుకోవాలంటే మనకు మనం ఏ ఒక్కరినైనా ఎన్నుకొని, ముందైతే మనం ఎన్నుకొని ఏకగ్రీవంగా అతన్ని నిలబెట్టుకొని అతన్ని గెలిపించుకోవాలి. అది ఏ ఎలక్షన్ అయినా కానీ, లేకపోతే మాత్రం మనం ముందుకు పోలేము. ఇది ఇటువంటి మనం చేసుకుంటున్నాం. ఇటువంటి ఎన్నో వేల స- సమావేశాలు నేను చూస్తున్నాను. నాకు ఇది అయిపోయింది కానీ రాలేకపోతున్నా, ఎందుకులే ఇది నడుస్తుంటుంది. ఇది మనకు మనమే సంతోషపడడం. అది విడనాడి మనము నెగ్గాలి, ఈ రాజకీయాన్ని మనం సాధించాలి అని అంటే దొరలైపోతున్నాయి, పటేన్లే వచ్చినాయి, వీళ్ళైపోతాయి. మళ్ళీ రేపు ఏ దొరలు వస్తారో ఏ పటేన్లు వస్తారో మద మధుసూదనాచారి గారికి బాగా తెలుసు. స్పీకర్ అయిన తర్వాత వారికి రాజ్యసభ సభ్యుడు, ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ వస్తుందని మేము ఆశించుకున్నాం, చాలా మందిని ఎదురు చూసినాం. కానీ అది రాలేదే. లాస్ట్ ఒకటి ఏదో అని చెప్పి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది ఆ ప్రభుత్వంలోనో ఆ పోయిన తర్వాతనో. కానీ అది కాదు, వారికి మినిస్టర్ వచ్చే సూచన ఉండే. మరి ఎందుకు రాలేదో నాకు తెలియదు, వారే చెప్పాలి. ఈ ఇప్పుడు చెప్పినప్పుడే చెప్పాలి, వారు చెప్తారో చెప్పారో నాకు తెలియదు, కానీ చెప్పాలి వారు. నాకున్న కోరిక అది అన్న మీద. కనుక దయచేసి ఒకటే, ఇంకా ఉపన్యాసం ఇవ్వకుండా మనం పట్టు వదలకుండా ఇక్కడ సూర్యారావు అయితేనేమి, ఇంకొకరు ఇంకొకరు అయితేనేమి, ఎవరైనా కానీ వారి అధ్యయనంలో ఇప్పుడు నడుస్తుంది కనుక ముందుకెళ్దాం, యువకులను ముందుకు వెళ్దాం. అది జరగాలనే నేను కోరుకుంటున్నాము. మీ అందరు యువకులు రండి, బీసీలలో కూడా ఒకరికొకరు ఏమనకుండా ఇది ఇంతటితో ఆగకుండా ముందుకెళ్దాం అనేది నా అభిప్రాయం. మనం రేపు రాజ్యాధికారం రావాలంటే చేసుకోవాలి, పదవులు పొందడం అది కాకుండా బీసీ మాత్రమే ముందుకు పోదాం అనేది చేసుకుందాం అనేది నా కోరిక. అందరు దయచేసి చేయాలని కోరుకుంటున్నా.